ఏం బాస్రా, రాగానే పార్టీ ఇచ్చింది. నిజంగా సూపర్ రా. ఏంట్రా డల్గున్నావు? నీకు ప్రమోషన్ వచ్చింది, ఎంజాయ్ చేయరా. రేయ్.
One minute. Hello.
Hi, please phone పెట్టేకు please.
చెప్పు.
చూడు, ఎలా చెప్పాలో కూడా నాకు తెలియడం లేదు. I mean, జరిగిన దానికి నేను సారీ చెప్పాలి, కానీ సారీ చెప్పేంత చిన్న తప్పు కాదు నేను చేసింది. హలో, ఇప్పుడు కూడా ఎందుకు చేశానంటే, నీతో ఎప్పుడు అనేవాడిని కదా ప్రమోషన్ కోసం వెయిట్ చేస్తున్నానని. అదొచ్చింది బంగారం. యాక్చువల్గా ఇది నీకు పెద్ద గ్రేట్ న్యూస్ ఏం కాదు, ఎందుకో నీతో షేర్ చేసుకోవాలనిపించింది. నీతో చెప్పకపోతే నా హ్యాపీనెస్ I mean కంప్లీట్గా అనిపించట్లేదు.
Happy birthday Karthik.
Thank you బంగారం, thank you so much. అసలు నువ్వు గుర్తుపెట్టుకోవడం.
ఫ్రెండ్స్కి కాకపోతే ఇంకెవరికి గుర్తుంటుంది?
So we're friends now.
బంగారం నీకు మంచి ఫ్రెండే కదా.
Thank you బంగారం, thank you so much. Bye.
ఆహా, Birthday party, friends, double promotion ఒక్క రోజులో ఇన్నా? ఇది రివెంజ్లా లేదు, రొమాన్స్లా ఉంది.
దెబ్బ పగిలిపోయేలా ఉండాలి కదా. ఎంత ఎత్తు పెంచితే అంత పైనుంచి తోసేయొచ్చు.
ఆహా, నాకెందుకు కార్తీక్ని ఎక్కువసేపు నీ కళ్ళ ముందు పెట్టుకోవటానికే ఈ డబుల్ ప్రమోషన్ ఇచ్చా అనిపిస్తోంది.
Shut up, no way.
అమ్మని,
One minute, excuse me. Hello,
గుండెలు పగిలే దృశ్యం చూడాలనుకుంటే వెంటనే టెస్ట్ రోస్తాక్రా.
నేను ఇక్కడ మీటింగ్లో ఉన్నాను.
శృతి డేటింగ్లో ఉంది.
నా మీద ఏడ్చావు కదరా, చూడు అది దాని క్యారెక్టర్. ఆ టచింగ్లేంటి, ఆ హగ్గింగ్లేంటి, చచ్చ. అసలు మనమేంటి, మన సంప్రదాయం ఏంటి? అయితే నువ్వు హగ్ చేసుకోవాలి లేదా నేను హగ్ చేసుకోవాలి. మధ్యలో వాడేవట్రా కందిపోయిన కందిరీగ వేసుకుని.
ఓ, నీ బాధ అది నన్ను హక్ చేసుకోవట్లేదని కాదనమాట, నిన్ను హక్ చేసుకోవట్లేదనా?
అది కాదురా, మన లవర్ని పట్టుకుని వాడెవడో
చంపేస్తామని ఎవరన్నావంటే ఎంత ప్లాన్ వేసావరా? నువ్వు వాని కొడితే బ్యాడ్ అయిపోతావని తెలిసి నన్ను పిలిపించి గిల్లి నేను వాని కొడితే అది నన్ను చీకొడుతుందా?
ఏ
రేయ్, అది నీకు దక్కకుండా ఉండడం కోసం పంచాలైపోయినా పర్వాలేదురా, నీ పని చెప్తా.
మధు ఆగరా, ఆగు.
Attention everybody, good afternoon. నా పేరు మధు, తను శృతి, నా గర్ల్ ఫ్రెండ్. నాకే కాదు ఇప్పుడు వాడికి కూడా. ఇక్కడున్న ఎవరికైనా గర్ల్ ఫ్రెండ్ అవుతుందేమో కానీ వాడికి మాత్రం కాదు. మిమ్మల్ని ఇటు తిరగండి సార్. మహాప్రభు ఫేస్ టర్నింగ్ ఇచ్చుకోండి. మొహాన్ చేతి అమ్మా.
హాయ్.
శృతి, నీ ఫస్ట్ బాయ్ ఫ్రెండ్గా నేను నీకు పర్మిషన్ ఇస్తున్నాను. నువ్వు వాడిని హక్ చేసుకో, కిస్ చేసుకో. పబ్లిక్లో ఇబ్బందిగా ఉంటే పక్కకెళ్ళి చేసుకో. ఎవడడ్డొస్తాడో నేను చూస్తాను.
ఇడియట్! రా అన్నయ్య.
అన్నయ్య
షిట్.
రే బావగారండి, నా తప్పేం లేదండి. నా కార్తీక్ గాడు ఎప్పుడు ఇరికిస్తుంటాడండి. రే
ఓకే ఓకే, కాల్ ఇస్తానే. ఓకే.
నువ్వట్రా నీకు బావా, నా చెల్లి ఎట్లా కనబడుతుందా పాగల్గా.
Oh God, too much.
ఏంటో బంగారం, ఇంత డిజాస్టర్ నా లైఫ్లో చూడలేదు. ఏ పని చేసినా రివర్స్ అయిపోతుంది. మధ్యలో ఆ మధుగాడు బలి.
It's okay, चलता है, प्यार में ऐसा होता है.
ఏం ప్యారో బంగారం, నాకెందుకో ఈ అమ్మాయితో సెట్ కాదనిపిస్తుంది. చూడగానే నచ్చిందన్న మాటే తప్ప మా ఇద్దరి మధ్యన ఎలాంటి కామన్ ఇంట్రెస్ట్ లేదు, వేవ్ లెంత్లు మ్యాచ్ అవ్వట్లేదు. ఫైనల్గా చెప్పాలంటే నా బేజా ఫ్రై అయిపోతుంది ఇక్కడ. అలా కాల్ పక్క. Okay bye.
ఫోన్లో ఇలా బిజీ అయిపోతే ఎలా బాస్?
బాస్ ఏంటి మేడం?
నన్ను మేడం అనొద్దు, కాల్ మీ శ్రావణి.
Okay, coffee
Babaji.
చలో జీ. మర్చిపోవాలి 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 కార్తిక్, శృతిని మర్చిపోవాలి. ఇప్పుడు ఏం చేయాలి? ముందు ఈ పిక్చర్ని డిలీట్ చేయాలి. Yes, deleted. Deviation deviation deviation. ఇప్పుడు ఏం చేద్దాం? నెట్ ఉంది కదా.
देख बाप, छोड़ दे उसको। मैं कौन हूँ तेरे को मालूम? जय आंटी मालूम तेरे को?
No action. ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి, రొమాన్స్ని రొమాన్స్తోనే కొట్టాలి.
Hi Karthik, good morning.
Hi, good morning.
నా పెన్ డ్రైవ్ ఏమన్నా ఇక్కడ మర్చిపోయానా?
నాకు కనపడలేదే.
ఎక్కడ పెట్టాను?
ప్రామిస్గా నేనేం చూడలేదు.
Are you sure?
ఎలా చూస్తామండి, అది సంస్కారం కాదు కదా. నేను చూడలేదు, నేను చూడలేదు నిజంగా.
హలో,
బంగారు, ఇప్పుడేం జరిగిందో తెలుసా?
ఏంటి, ఏం జరిగింది?
చెప్తా విను. శృతి నుండి డిస్ట్రాక్ట్ అవ్వాలని డిసైడ్ అయిపోయాను.
అదేంటి,
అదంతేలే అలా అనుకున్నానా, ఏం చేయాలో తెలియక యూట్యూబ్ ఓపెన్ చేశా. అవి ఇవి చూస్తూ ఫైనల్గా ఖుషి మూవీ ఫిక్స్ అయ్యాను.
ఆఫీస్ అవర్స్లో సినిమా చూస్తావా?
సినిమా అంతా కాదు, ఇంటర్వెల్ సీన్ ఉందే,
అదా చీర సీన్.
అదే ఆ నడుం సీను.
సిగ్గు లేదురా నీకు.
దీనికేనా ఇక్కడే ఉందో ట్విస్ట్. సరిగ్గా ఆ టైంకి మా బాస్ వచ్చింది. ఈ శృతి ప్రమోషన్స్ ఆ టెన్షన్లో పడి సరిగ్గా అబ్జర్వ్ చేయలేదు. కానీ మా బాస్ ఉంది చూడు, ఒక్క ముక్కలో చెప్పాలంటే మా బాస్ ముందు శృతి ఫెదర్. ఆ కళ్ళు, ఆ బుగ్గలు, ఆ రింగు రింగులు జుట్టు, అబ్బో అబ్బో అంతే.
అయితే మీ మేడంని చూసి శృతి ఆలోచనల నుంచి బయటపడుతున్నావా?
ఎగ్జాక్ట్లీ. ఈరోజు మా బాస్ చీర కట్టుకొచ్చింది.
వస్తే
సేమ్ సేమ్ ఖుషి ఇంటర్వెల్ సీన్ ఇక్కడ రిపీట్ అయింది.
ఏంటి? ఇడియట్!
ఈడియట్ కాదు, ఖుషి.
Shut up!
హే, అదేంటి అంత సౌండ్ వచ్చావు? ఏదో నీ నడుం చూసినట్టు.
ఎవరి నడుమైనా నడుమే.
చా, అలాంటప్పుడు ఎవడికి దొరికిన నడుం వాడు చూసుకోక వందలు వందలు పోసి భూమిక ఇలియానా చూడ్డానికి ఎందుకు వెళ్తారమ్మా? ఏ నడుంకు ఉండాల్సిన కల్లా ఆ నడుంకి ఉంటుంది కాబట్టి. ఒక్కసారి వచ్చి మా బాస్ నడుం చూడు, అరుపులు కేకలు.
ఒరే ఆప్తావా? సిగ్గులేని ఎదవా, కనిపిస్తే చూస్తావా?
ఇదిగో ఇప్పుడు మనం కొట్టుకోవడానికి ఇది ఖుషి సినిమా కాదు. ఏదో శృతికి దూరం అవుదాం అని అనుకుంటే హెల్ప్ చేయడం మానేసి భూమిక పూర్ణంటే పులివేషం వేస్తావేంటి?
Right, no I'll help you. ఏం చేద్దాం?
పెద్ద పెద్ద ఆశలేం లేవు.
ఉంటే తప్పేంటి, పడాలిగా నువ్వు కూడా.
పడటం ఏంటి?
అదే బయట పడాలిగా శృతి నుండి.
ఓహ్ యా, నాకైతే ప్రస్తుతానికి తన నడుముని ఇంకా కాసేపు చూసేయాలనుంది.
అయితే ఏం చేద్దాం అనుకుంటున్నావు?
Idea. May I come in Shravani?
Yeah, come in. అదేంటి షేడ్స్ పెట్టుకున్నావు?
నాకు కండ్ల కలక, కంజక్టివైటిస్.
మరి ఇందాక పెట్టుకోలేదు?
దూరం నుంచి కాబట్టి తెలియలేదు, ఇప్పుడు దగ్గర నుంచి చూస్తే తెలిసిపోతుంది. అందుకే ఈ షేడ్స్.
ఓ
ఏం లేదు, నాకు ఇచ్చిన ప్రాజెక్ట్లో కొంచెం డీప్గా వెళ్ళాలి. డౌట్స్ వస్తే మీ సిస్టంలో చెక్ చేసుకుందామని.
oh, sure sure sure, of course.
ఇక్కడ కూర్చోవచ్చా? Thanks.
నాకు ఇంపార్టెంట్ పని ఉంది, డౌట్స్ ఏమన్నా ఉంటే పిలు.
మరీ మంచిది.
ఏంటి?
అదే మీరు మీ పనిలో ఉంటే నేను నా పని కంఫర్టబుల్గా చేసుకోవచ్చు.
ఓకే.
యా.
నేను వాడికి టెంప్ట్ అయిపోతున్నానేంటి? వాడిని నేను కదా టెంప్ట్ చేయాల్సింది. మ్యాటర్ స్పీడప్ చేయాలి.
ఇంత త్వరగానా?
బాస్ అంటే ఇష్టం బాగుంటుంది అన్నావుగా, మధ్యలో ఎవరైనా రావచ్చు, ఆ మధుగాడ్లా.
అమ్మో కరెక్టే.
అందుకే మ్యాటర్ స్పీడప్ చేయి అంటున్నా. డిన్నరో డేటో ప్లాన్ చేయి.
యా.
ఓకే. డేట్కి పిలవడానికి వచ్చి దిక్కులు చూస్తాడేంటి?
ఏదైనా అడగాలా?
Yeah, no no no, వెళ్తాను.
కార్తిక్.
యా.
ఈవినింగ్ నువ్వు ఫ్రీయా?
ఫ్రీ.
బోర్ కొడుతుంది, ఎక్కడికైనా డిన్నర్కి వెళ్దామా?
Sure sure.
నువ్వు బిజీగా లేకపోతేనే.
అదేం లేదు, అదే ఆలోచిస్తున్నాను. I think I can manage.
Manage ఏమొద్దులే, ఇంకో రోజు ప్లాన్ చేసుకుందాం.
అబ్బే అదేం లేదు, వెళ్దాం వెళ్దాం. 6 6 fix.
6.
Cool.